అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఈ గాంజా కేసు ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామో దాని రిలేటెడ్ ఈరోజు అరెస్ట్ చేసి కొంతమందిని రిమాండ్ పెట్టడం జరుగుతుంది ఆ కేసు డీటెయిల్స్ మీద షేర్ చేసుకుందాం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కేసుకి వచ్చేసరికి నిన్న ఈవినింగ్ అరౌండ్ ఫోర్ టు ఫైవ్కి ఆ మధ్యలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఎస్ఐ శివనాగరాజు విత్ విద్యార్థి టీమ్ ఒక ఇద్దరు పీసీస్తో కలిపి ఇక్కడ కల్లం టౌన్షిప్లో ఇక్కడ గాంజా ఒకటి అమ్ముతున్నారని ఇన్ఫర్మేషన్ మీద వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత అక్కడ ఒక సెవెన్ మెంబర్స్ని మేము రెడ్ హ్యాండెడ్గా పడుకోవడం జరిగింది వాళ్ళందరినీ కూడా వాళ్ళ దగ్గర నుంచి మేము స్వాధీనం చేసుకున్న వాటిలో ఒక బైక్ అట్లానే ఒక సిక్స్ పాయింట్ ఫోర్ కేజీ గాంజాను ఒకటి మేము తీసుకొని రావడం జరిగింది తర్వాత వాళ్ళని విచారించిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే వీళ్ళు ఏడుగురు కూడా అమ్మేవాళ్ళు అంటే ఇట్లా లోకల్గా ప్యాకెట్స్ కింద చేసి అమ్ముతారు బేసికలీ ఇవి చూస్తే మీరు అర్థమవుతుంది అవుతుంది ప్యాకెట్స్ దీంట్లో వాళ్ళు వచ్చిన గాంజాన్ని వేసుకొని టెన్ టెన్ గ్రామ్స్ కింద అమ్ముతూ ఉంటారు వీటిని మొత్తం మీద సిక్స్ పాయింట్ ఫోర్ కేజీ గాంజాన్ని వాళ్ళ దగ్గర నుంచి పట్టుకోవడం జరిగింది వీళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు అన్నది కూడా తీసుకోవడం జరిగింది అందులో ఇద్దరు పేర్లు చెప్తున్నారు ప్రస్తుతానికి వాళ్ళు ఎఫ్ కానింగ్లో ఉన్నారు వాళ్ళు కూడా పట్టుకుంటాము అట్లానే వీళ్ళకి ఎక్కడి నుంచి సోర్స్ అవుతుంది అన్నది కూడా ఇన్ఫర్మేషన్ ఉంది ఒడిశా అక్కడి నుంచి వైజాగ్ వైజాగ్ నుంచి ఇక్కడికి వస్తున్నారన్నారు సో వీళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకుని వాళ్ళని కూడా ఈ చైన్లో యాడ్ చేయడం జరుగుతుంది అట్లానే ఈ కేసులో మీరు చూసుకుంటే ఓన్లీ ప్రియుదారుల వాళ్ళు మాత్రమే కాదు దాచేపల్లిలో ఉన్న ఒక అతను కూడా ఎఫ్ కానింగ్లో ఉన్న అతను కూడా ఉన్నాడు సప్లై చేసే అతను అతను కూడా పట్టుకోవడం జరుగుతుంది సో మొత్తం ఈ గురిజాల పిడుగురాల దాచేపల్లిలో ఏవైతే ఈ గాంజాయి విక్రయం అట్లానే ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది స్టార్టింగ్ ఫ్రమ్ ఎక్కడి నుంచి అయితే సోర్స్ ఉందో అక్కడి నుంచి అలానే చివరికి ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో అక్కడి వరకు కూడా ఆ చైన్ అంతా కూడా మేము కస్టడీలో తీసుకొని ఇంట్రాగేట్ చేసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ లైన్స్లో వాళ్ళని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరుగుతుంది ఈ కేసులో మెయిన్గా ఇంటెలిజెన్స్ పెట్టుకుని అంటే ఇన్ఫర్మేషన్ పెట్టుకొని బాగా పనిచేసిన ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రివార్డ్ రోల్స్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది మెయిన్లీ టు ద ఎస్ఐ శివనాగర్ రాజు అండ్ టూ పీసీస్ కొండలు అండ్ వెంకటన్ ఉన్నారు వాళ్ళు కూడా ఖచ్చితంగా రివార్డ్ రోల్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది అట్ ద సేమ్ టైమ్ ఈ దీని అందరికీ కూడా గైడ్ చేసిన సీఏ వెంకటరావుని కూడా వేరే అప్రిషియేటింగ్ అండ్ వీరి పుట్టుకో రివార్డ్ రోల్ అగేన్స్ట్ థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్స్ ఉంటే అడిగింది